Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల ఈ రోజంతా ఆయన రెక్కల చాటును భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. తండ్రి, ఈ రోజంతట్లో నాయన మీ కృపలో మమ్మల్ని భద్రపరిచారు, మా పనిపాట్ల తోడుగా ఉన్నారు, ప్రతి దాంట్లో మీ సహాయం ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో అయినా తప్పిపోయి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా అంగీకరించండి. అంగీకరిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. తండ్రి, నమ్మకంగా మీ కొరకు నాయన మేము ఈ లోకంలో జీవించే భాగ్యం నాయన తండ్రి, అనేకులకు ఆశీర్వాదకరంగా, రాబో తరాలకు ఆశీర్వాదకరంగా మేము సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మీ ప్రేమ కొరకు మీకు వందనాలు. ఈ రోజంతట్లో నాయన తండ్రి అనేక ఆపదల నుండి, అనేకమైన ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నుంచి, శ్రమల్లో నుంచి, కష్టాల నుంచి, నష్టాల నుంచి తప్పించారు. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఎంతమంది నాయన బిడ్డల యొక్క ప్రార్థనలో పాల్గొంటున్నారో ప్రతి ఒక్కరిని నాయన వ్యక్తిగతంగా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయమై తండ్రి మీ పాదాల చెంత మొరపెడుతున్నారో తండ్రి, బిడ్డల ఎడల మీ మహాకృప రానివ్వండి, మీ యొక్క మహాకనికరం రానివ్వండి, మీ వాత్సల్యత రానివ్వండి తండ్రి. వాళ్ళ యొక్క మొర ఆలకించి నాయన జవాబు దయచేయండి. జీవితంలో గొప్ప మేలుతో నింపండి నాయన తండ్రి. బిడ్డలను ఆశీర్వదించండి. అదేవిధంగా తండ్రి రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాలం సమయంలో తండ్రి మీరే తోడుగా నుండి కాచి కాపాడి భద్రపరచండి. రాత్రికి సుఖమైన నిద్రనే ఉండి నాయన చురుకైన మెలకును అనుగ్రహించండి. వేకున లేచి మిమ్మల్ని స్తుతించుకొని నాయన మాకు పనిపాట్లు ప్రవేశించే భాగ్యం నుండి ప్రతి విషయంలో మీ సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ, మీ దయ, మీ కాపుదల, మీ భద్రత మా అందరికి ఇస్తున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తూ తండ్రి, సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు.
దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.